హాయ్ అండి, welcome back to my channel. నేను మీ స్వప్న.
మరి ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ స్నాక్తో మీ ముందుకు వచ్చేస్తున్నాను. చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తినేటటువంటి స్నాక్ ఐటమ్ అండి ఇది. అదే masalavada అండి. ఇంట్లో చేసుకుంటే అంత క్రిస్పీగా రాదు అన్న ఉద్దేశంతో చాలా మంది హోటల్ నుంచి తెచ్చుకుంటూ ఉంటారు. అస్సలు అవసరం లేదండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇంట్లోనే ఒక్కసారి ట్రై చేసి చూడండి. మరి ఈ masalavada కోసం నేనైతే ఒక పావు కేజీ పచ్చిశనగ పప్పు తీసుకున్నానండి. దీన్ని ఒక 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని బాగా పప్పు అంతా మునిగేలాగా వాటర్ వేసి మూత పెట్టి ఒక 3 to 4 hours పాటు పక్కన పెట్టేద్దామండి. చూసారా, నేను ఒక 3 అవర్స్ అండ్ 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. పప్పు చూడండి ఎంత బాగా నానిపోయిందో, ఊరికే వేలుతో అలా అంటే విరిగిపోతుంది అనమాట. మరి పప్పు నానిపోయింది కదా, వాటర్ అంతా వంపేసుకుని దీన్ని పక్కన పెట్టేద్దాం. అండ్ అలాగే ఒక 3 పచ్చిమిర్చి, ఒక 2 ఇంచుల అల్లం ముక్క అండి. ఇవన్నీ కూడా చిన్న పీసెస్ గా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని తగినంత ఉప్పు కూడా యాడ్ చేసి దీన్ని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేయాలండి. చూసారా, ఇలా అన్నమాట నేను చూపించే విధంగా. మరి మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదండి, కొంచెం పప్పులు పప్పులుగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 రెమ్మలు కరివేపాకు తురుము, ఒక మీడియం సైజు ఆనియన్ అండి సన్న పీసెస్ గా కట్ చేసి వేశాను, ఒక గుప్పెడు కొత్తిమీర అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా అండి. ఇవన్నీ కూడా వేసి ఒక్కసారి ఈ పిండిని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంతా బాగా కలిపి దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయిని స్టవ్ పైన పెట్టుకుని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ masalavada పప్పు ఉంది కదా, ఆ పప్పుని చిన్న చిన్న వడలుగా చూసారా, ఇలా చిన్న వడల్లాగా అన్నమాట తట్టి వేసుకోవాలి. మా పెద్దమ్మండి భలేగా వేస్తదన్నమాట మసాలా వడలు. చూడండి ఎంత రౌండ్ గా వస్తుందో. నేను అస్సలు వేయనండి, నాకు కొంచెం భయము, ఆయిల్ పైన పడుతుందేమో అని భయం అన్నమాట. ఈ మసాలా వడల స్పెషలిస్ట్ అన్నమాట మా పెద్దమ్మ, భలేగా చేస్తుంది ఆవిడ. చక్కగా ఇలాగా వడలన్నీ కూడా వేసేసుకుని అవి కాలిన తర్వాత ఇంకొక వైపు కూడా టర్న్ చేసుకోవాలి. మరి ఎక్కువగా కాలకూడదండి, మరి ఎక్కువ మాడిపోయేంతగా కాల్చుకోకూడదు ఈ మసాలా వడల్ని. మనకి ఒకవేళ పిండి మిగిలినట్లయితే ఆ పిండిని మనం ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఈజీగా మనకు ఒక 5 డేస్ వరకు పాడవ్వదండి. హ్యాపీగా 5 డేస్ వరకు మనం ఎప్పుడు కావాలన్నా చేసుకోవచ్చు అన్నమాట. బాగా కాలిపోయాయి కదా, మరి ఎక్కువ కాలకూడదండి, కాలితే ఎర్రగడ్డ మాడిపోతుంది అనమాట. ఇలా కాలిన తర్వాత వీటన్నిటిని కూడా తీసి ఒక టిష్యూ పేపర్ లో వేసేద్దామండి. ఏదన్నా ఎక్సెస్ ఆయిల్ ఉంటే టిష్యూ పేపర్ పీల్ చేస్తుంది కాబట్టి వీటన్నిటిని కూడా తీసి నేను టిష్యూ పేపర్ లో వేసేసాను. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్ లోకి సర్వ్ చేసేద్దాము.
ఆహా, ఎంత బాగున్నాయి తెలుసా, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి మసాలా వడలు. ఆల్మోస్ట్ చాలా మందికి ఫేవరెట్ ఉంటుందండి మసాలా vada. తినే కొద్దీ ఎన్ని తింటామో కూడా తెలియదు అనమాట, కౌంట్లెస్ అన్ని తినేస్తూ ఉంటాము. ఈ మసాలా వడలతో పులుసు పెట్టినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, హోటల్లో చేసిన విధంగానే కరకరలాడుతూ లోపల అసలు పిండే లేదు, బాగా ఉడికిపోయింది కదా, భలేగా ఉన్నాయండి. నేను ఇంక అస్సలు లేట్ చేయలేను. కరెక్ట్ గా ఇది టీ టైం అన్నమాట, masala vada విత్ టీ. నేనైతే వేడివేడిగా మసాలా vada తిని టీ తాగేయాలి. ఇంక అస్సలు ఆలస్యం లేకుండా మీరు ఇప్పుడే ట్రై చేసేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.